ఎక్కడ పరిగెడుతున్నారంట? ఎక్కడికి పరిగెడుతున్నాడంట? గురి యొద్దకే పరిగెత్తుచున్నాను. మన గురి ఏంటి చెప్పండి? మన గురి ఏంటి చెప్పండి? పరలోకం అన్నమాట. మన బరి భూలోకము, మన గురి పరలోకము. అందుచేత మనము ఆయన దరి చేరేంత వరకు గురి కలిగిన వారమై ఈ బరిలో నిలవబడి మన పందెపు పరుగులో మనము పరుగెత్తుతూనే ఉండాలి. పరిగెత్తితే ఏమొస్తుంది? ఆయాసం వస్తుంది. జీవకిరీటం మన తర్వాత ఆయాసం వచ్చుద్ది. మీరు ఎప్పుడన్నా నేవీ వాళ్ళని నడవటం చూసారమ్మా? ఇండియా ప్రాంతానికి వెళ్తే వాళ్ళు చూసారా మీరు ఎప్పుడన్నా? ఎలా నడుతున్నారు తెలుసా మీకు? భలే నడుస్తారండి వాళ్ళు. దేవుని పిల్లలారా, ఆయాసం రాదు. పరిగెత్తే విధానం తెలుసుకోవాలన్నమాట. ప్రభునందు ప్రియమైన వారులారా, నేను పరిగెత్తేవాడిని ఊరు వచ్చిన కొత్తలో, ఇప్పుడు పరిగెత్తలేకపోతున్నాను. అందుచేత కాబట్టి వెనుకున్న వాటిని మరచి ముందున్న వాటి కొరకై వేగిరపడుచునంట. ఎలా పరిగెత్తాలి మనం? వేగిరపడుచు. సమయం అయిపోతుంది, కాలం అయిపోతుంది, రాకడ దినాలలో ఉన్నాం, కడవరి దినాలలో ఉన్నాం. దైవజనులు ప్రవచనం చెప్పారు మన రాష్ట్రం కోసం, గుర్తుందా మీకు? ఆంధ్ర రాష్ట్రమునకు ఆంధ్ర రాష్ట్రమునకు తెలుగు ప్రజలకు ఎప్పుడైతే హింసలు ప్రారంభమవుతాయో అవి రాకడ గుర్తులలో ఒక గుర్తన్నారు దైవజనులు గమనించాలి దేవుని పిల్లలారా. కాబట్టి తెలుగు ప్రజలకు, తెలుగు రాష్ట్రాలకు ఆ హింస ఎప్పుడైతే, శ్రమ ఎప్పుడైతే ప్రారంభమవుతుందో రాకడ గుర్తులలో అదొక గుర్తన్నారు దైవజనులు ఫాదర్ ఎం దేవదాసయ్య గారిని గమనించాలి. కాబట్టి కాబట్టి సమయం లేదు, ఇంకా మిత్రమా సమయం లేదు. ఏం చేయాలి? ఆ సువార్తను ప్రకటించాలి, చెప్పవలసిన బోధలు చెప్పివేయాలి దేవుని పిల్లలారా. కాబట్టి భాగ్యానందం గారు పరుగు ముగించుకున్నారు, పరలోకం వెళ్ళిపోయారు ఆయన. కాబట్టి మన ఎదుట ఉంచబడిన ఈ పందెపు పరుగులో దేవుని పిల్లలారా మనం కూడా పరుగెత్తి ఆ జీవ కిరీటాన్ని పొందేటువంటి కృప దేవుడు మనెల్లరకు దయచేయునుగాక. ఈ కొద్ది మాటలు దేవుడు దీవించునుగాక. మరణాత.